ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న తెలుగు ప్రజలందరికీ నమస్కారం. నా పేరు పఠాన్ మన్సూర్ అలీఖాన్, అన్నమయ్య జిల్లా DCC మైనార్టీ చైర్మన్. ప్రజలారా, ప్రస్తుతం మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న సమస్యలపై పోరాడుతూ ముందుకు వెళుతున్నారు. మీరందరూ కాంగ్రెస్ పార్టీను ఆదరించాలని చెప్పి కోరుచున్నాను. కానీ మరోపక్క బాధాకరమైన విషయం ఏమిటంటే, ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీల్లో ఉన్న పెద్ద లీడర్ల వ్యవహార శైలి ఏ విధంగా ఉంది అంటే, వాళ్ళు మాట్లాడుకోవడం, ఒకరిపై ఒకరు ద్వేషించుకోవడం, ఒకరిపై ఒకరు తిట్టుకోవడం చూస్తూ ఉంటే ఈరోజు తెలుగు ప్రజలకు వినడానికి చెవులు సరిపోవడంలే, చూడటానికి కండ్లు సరిపోవడంలే. ఎందుకంటున్నానంటే అంత నీచానికి దిగజారి ఈరోజు వీళ్ళ వ్యవహార శైలి ఉంది. ఇండ్లల్లో ఉన్న మహిళలను కూడా వదలకుండా, మన అక్క చెల్లెళ్ళను వదలకుండా, అమ్మలను వదలకుండా పచ్చి బూతులు నోటికి ఏమొస్తే అది మాట్లాడుతున్నారు. చాలా సిగ్గుచేటుగా ఉంది. ఈ సందర్భంగా వీళ్లను నేను ఒకటే అడగదలుచుకున్నా, అయ్యా మీరు రాజకీయాలు చేస్తున్నారా, వ్యభిచారం చేస్తున్నారా అని చెప్పి అడుగుతున్నా. ఎందుకంటే వాళ్ళ మాటల మాటలు ఆ విధంగా ఉన్నాయి. వాళ్ళ స్పీచ్లు ఏ విధంగా ఉన్నాయంటే, యావత్తు భారతదేశంలో ఉన్న జాతి ఈరోజు సిగ్గుతో తలదించుకుంటా ఉంది. అంత నీచంగా ఉన్నాయి వాళ్ళ మాటలు. ఏం భూతులండి బాబు, పచ్చి భూతులు. వినడానికి చెప్పడానికి కూడా సిగ్గుచేటుగా ఉంది. అంత పచ్చిగా ఒకరిపై ఒకరు తిట్టుకుంటున్నారు. మీదేం పోతుందయ్యా, మీదేం పోదు. ఇక్కడ ఉన్న యువకులు, ఇక్కడ ఉన్న కార్యకర్తలు కొట్టుకొని సస్తారు, అదే జరిగేది. ఇదేనా రాజకీయం అంటే? ఇదేనా మన భారతదేశం సంస్కృతి అంటే?
ఎందుకు ఇంత నీచంగా తయారై మాట్లాడుతున్నారు? ఏమన్నా ఉంటే సూటిగా మాట్లాడుకోండి. మీరు ఏం చేస్తారో ప్రజలకు చెప్పండి. రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి. రాష్ట్ర అభివృద్ధిపై మాట్లాడండి, వైఫల్యాలపై మాట్లాడండి. ఇండ్లల్లో ఉన్న ఆడలు ఏం చేసినారియా, మహిళలు ఏం చేసినారియా? సిగ్గుచేటు, సిగ్గుగా అనిపించడంలే మీకు? అసలు మన ఆంధ్ర రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? సైబర్ క్రైమ్ ఏం చేస్తూ ఉంది? సైబర్ పోలీసులు ఏం చేస్తున్నారు? ఎందుకు ఇటువంటి నాయకులపైన కేసులు పెట్టడంలే? ఎందుకు వీళ్లను అరికట్టడంలే? రెచ్చిపోతున్నారు. వీళ్ళ మాటల వలన రాబోయే తరాలు రౌడీలుగా తయారయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. వీళ్ళు ఏసీ రూముల్లో కూర్చొని పెద్ద పెద్ద డిబేట్లు కూర్చొని ప్రసంగాలు ఇస్తూ ఉంటే ఇక్కడ సామాన్య కార్యకర్తలు కొట్టుకొని సస్తున్నారు. ఇది ఎక్కడ రాజకీయమయ్యా? రాజకీయం చేస్తున్నారా, వ్యభిచారం చేస్తున్నారా? ఇప్పటికైనా దయచేసి మారండి, దయచేసి మారండి. నీచమైన రాజకీయాలు చేయగాకండి. ఒకరిపై ఒకరి వ్యక్తిగతంగా మాట్లాడుకోగాకండి. మన భారత సంస్కృతిని కాపాడండి. దయచేసి వేడుకుంటున్నా, చేతులు జోడించి వేడుకుంటున్నా, రెచ్చగొట్టగాకండి. సామాన్య ప్రజలను రెచ్చగొట్టగాకండి. విలువలతో కూడిన మాటలు మాట్లాడండి. మీ బలబలాలు నిరూపించుకోండి. మన భారత రాజ్యాంగంలో ఉన్న ఆ విధంగా నడుచుకోండి. దయచేసి రెచ్చగొట్టగాకండి, మారండి. సంస్కారం సంస్కారంతో మాట్లాడే విధంగా నేర్చుకోండి. మన భారత సంస్కృతిని కాపాడండి దయచేసి. కాబట్టి ఇప్పటికైనా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పోలీస్ వ్యవస్థను, సైబర్ బ్రాంచ్ వాళ్లను, క్రైమ్ వాళ్లను కోరడం ఏమంటే, దయచేసి ఇటువంటి వాళ్లపైన, ఈ విధంగా మాట్లాడే వాళ్లపైన తక్షణం స్పందించి కేసులు పెట్టి శిక్షించాలని చెప్పి నేను పోలీస్ వ్యవస్థను కోరుచున్నాను. జై హింద్.